నమస్కారం, బిఎస్ఆర్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పొలిటికల్ హీట్స్. తెర మీద కనిపిస్తున్నటువంటి గొట్టిపాటి లక్ష్మి, ఈమెకి ఇటీవల కాలంలోనే దర్శి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. దర్శి నియోజకవర్గ చరిత్రలో లేడీకి ఇవ్వడం ఇదే మొట్టమొదటిసారి. ఇప్పటి వరకు చూస్తే వీళ్ళ తండ్రి కానీ వీళ్ళ బాబాయ్ కానీ 40 ఏళ్ల నుంచి రాజకీయంలోనే ఉన్నారు. బాబాయికి తగ్గ కూతురులాగా ఉంటుందా, బాబాయిని మించిపోతుంది అనేది వేచి చూడాల్సిందే. దర్శి చరిత్రలో టీడీపీకి సంబంధించిన చరిత్ర చూస్తే ఎక్కువ పర్సెంట్ టీడీపీ ఎమ్మెల్యేలే గెలిచి ఉన్నారు. అదే పరిపాటిగా కాంగ్రెస్ అభ్యర్థులు కానీ వైసీపీ అభ్యర్థులు కానీ గెలిచే ఉన్నారు. కానీ తొలిసారిగా మహిళా అభ్యర్థిత్వాన్ని ఎందుకు కోరాడు అనేది ప్రశ్నార్థకంగా ఉంది. దర్శిలో మహిళలకి సుముచిత స్నానం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడుకైతే కృతజ్ఞతలు తెలుపుతున్నారు. కానీ ఇక్కడ ఏ విధంగా చేస్తుంది, ఏ విధంగా రాజకీయం చేయగలుగుతుంది, మహిళలు లేడీస్ అనేది మహిళలు రాజకీయం చేయడం కొత్త కాదు, కానీ దర్శిలో చేయడం కొత్త. ఇది తొలి పరిచయం. కానీ ఏ విధంగా చేస్తుందో చూడాలి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఈమెకి ఎంత మేర సపోర్ట్ చేస్తారు, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది, ఏ విధంగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తారు అనేది వేచి చూడాల్సిందే. ఇటీవల కాలంలో ఒక మీటింగ్ కూడా వీళ్ళు ఏర్పరిచారు. ఆ మీటింగ్ కూడా విశేష స్పందన లభించింది. అంతేకాకుండా ఆ మీటింగ్లో కూడా హీట్గా కామెంట్స్ కూడా చేసేవారు. ఆ కామెంట్స్ అన్నింటినీ కూడా మనం చూసినట్లయితే ఎక్కువ పర్సెంట్ అవతల వైసీపీ మీద దాడి చేసే విధంగానే ఉన్నాయి. కానీ ఇంకా పొలిటికల్గా అయితే స్టేబుల్ అవ్వలేదు. గొట్టిపాటి లక్ష్మి గారు రేపు 4వ తారీఖు వస్తారు అనే భావనతోటి కార్యకర్తలు నాయకులు అందరూ వేచి చూస్తున్నారు. కానీ 4వ తారీఖు అయితే వచ్చేది కన్ఫర్మ్. దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి తెలియకపోవచ్చాం, కానీ వీళ్ళ బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ అద్దంకిలో బలమైన నేత. అంతేకాకుండా గొట్టిపాటి లక్ష్మి తెలియకపోవచ్చు, కానీ వాళ్ళ బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ అందరికీ సుపరిచితుడు, రాష్ట్ర నాయకుడు. ఒక సమస్య మీద పోరాడగలిగేవాడు ఉన్నారు అంటే అది ఒకే ఒక్కడు మన జిల్లాలో, గొట్టిపాటి రవికుమార్. గొట్టిపాటి రవికుమార్ గారు కానీ దర్శి నియోజకవర్గ బాధ్యతలు తీసుకొని నా కూతుర్ని గెలిపించాలి, నా కూతురు అసెంబ్లీకి పంపించాలని పట్టు పట్టాడు అంటే ఆయనకి ఇప్పటికే ముండ్లమూరు నాయకులు కానీ అభిమానులు కానీ ఆయనతోటి ఎప్పుడు పరిచయంతో ఉంటారు. ఎందుకంటే అతని క్యాంప్ ఆఫీస్ కూడా ముండ్లమూరు మండలంలోనే ఉంటుంది కాబట్టి ఎక్కువ పర్సెంట్. ఇది కూడా కాకుండా మార్టూరు నియోజకవర్గం ఉన్నప్పుడు ముండ్లమూరు సంబంధించిన నాయకులతోటి ఎక్కువ సన్నిహితం ఉంది, అదే కొనసాగిస్తారు. అంతేకాకుండా అద్దంకి నుంచి మరో బలమైన నేత అయినటువంటి గరటయ్య గారు ఇటీవల కాలంలో టీడీపీలో చేరారు. టీడీపీ నుంచి టీడీపీలో చేరడం, గొట్టిపాటి లక్ష్మికి సహకరించడం, అదేవిధంగా తాళ్ళూరు మండలంలో కూడా గరటయ్య నాయకులు కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ సహకరించే పరిస్థితే ఉంది. ఇంకా మిగిలిన 3 మండలాలు చూసుకుంటే దర్శి, దొనకొండ, కురిచేడు, వీటికి కూడా సరైన నాయకులను దించే యోచనలో టీడీపీ ఉంది. ముఖ్యంగా స్థానిక నేతలకి ఒక మండలం ఇవ్వాలి అనే బలంగా చెప్తున్నారు వాళ్ళు. అంతేకాకుండా పార్టీ కోసం కష్టపడినటువంటి గరికపాటి వెంకట్ కానీ, అదేవిధంగా దర్శి చరిత్రని రాష్ట్ర స్థాయిలో తెలియపరిచినటువంటి పమిడి రమేష్ గారు కానీ వీరికి సహకరిస్తే 2 మండలాలకి వీళ్ళు చూసే పని లేదు. 5 మండలాలకి 5గురు గట్టిగానే ఉంటారు. అదే పోటీ వైసీపీకి టీడీపీకి జరుగుతుందా? వార్ వన్ సైడ్ అవుతుందా? టైట్ అవుతుందా? వేచి చూడాల్సిందే. కానీ గొట్టిపాటి లక్ష్మి మహిళా అభ్యర్థి కావడం, టీడీపీ క్యాడర్ సపోర్ట్ చేస్తుండడం ప్లస్ పాయింట్. అంతేకాకుండా గొట్టిపాటి రవి సహకారం పూర్తి మద్దతు, స్థానిక నాయకుల మద్దతుతోటి పూర్తి భరోసాతోటి రేపు గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి నియోజకవర్గానికి విచ్చేస్తున్నారు. దర్శి చరిత్ర తిరగరాస్తుందా, చరిత్ర కనుమరుగయ్యేటట్టు చూస్తుందా అనేది వేచి చూడాలి. Thank you.